నల్లబోతు భాస్కర్ గారి తనయుడు సిద్ధార్థ గారు మరి ఈ కార్యక్రమం రావడం చాలా సంతోషం. అదేవిధంగా మన వీరాచారి గారు, మన మిత్ర బృందం అందరూ, శ్రీనివాస్ గారు మరియు మన శ్రీనివాస్ గారు, కౌన్సిలర్స్ ఇక్కడ అన్నయ్య కార్యక్రమానికి రావడం బాధాకరం. అయినా కానీ మనం పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు అని. కాకపోతే కొంతమంది కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకుని పోతారు. దాంట్లో ప్రథమంగా విష్ణు అన్నయ్య దాంట్లో ఉండని చెప్పేసి ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. మరి ఆ రోజు శివయాత్రలో దాదాపు మిర్యాలగూడలో ప్రతి పౌరుడు కూడా స్వచ్ఛందంగా అంత పెద్ద ర్యాలీ రావడం అనేది మరి ఆయన చేసిన మంచి కార్యక్రమం అది నిదర్శనం. మరి అందరూ కూడా దీనికి చింతించుకుంటూ అన్నయ్య ఎక్కడున్నా కానీ అన్నయ్యకి మనశ్శాంతి భగవంతుడు చేకూరాలి. మరి వైరమ్మ గారికి కూడా భగవంతుడు ఆమెకి శక్తి ప్రసాదించాలి. ఇలాంటి కార్యక్రమంలో శక్తి ప్రసాదిస్తేనే ఇలాంటి కార్యక్రమం చేయడానికి మరి ఆమెకి శక్తి కావాలని భగవంతుడు కోరుకుంటూ మరి ఈ విషయంగా అన్న నాగార్జునాచార్య గారు మాట్లాడుతున్నారు.
అదే రకంగా నా మిత్రుడు, సన్నిహితుడు, మిర్యాలగూడ మున్సిపల్ వైస్ చైర్మన్ కుర్ర విష్ణు గారు వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని, జన్మదిన కార్యక్రమాన్ని ఈరోజు ఈ రకంగా జరుపుకుంటామని చెప్పి మేము ఊహించుకోలేదు. చాలా బాధాకరమైన విషయం మాట్లాడాలన్నా కూడా, ఎందుకంటే అత్యంత సన్నిహితుడు. మరి దాదాపుగా 1986, 87 నుంచి కూడా ఆయన బర్త్డేని వాళ్ళ దాంట్లో చాలా గ్రాండ్గా చేసేటువంటి రోజులు ఉండే. ఈ కార్యక్రమం ఈరోజు ఈ రకంగా జరుపుకోవడం బాధాకరమైన విషయం. వారి యొక్క విష్ణుకి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, వారి యొక్క కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని చెప్పి, చైతన్య గారికి పూర్తి అండదండలుగా ఆ యొక్క భగవంతుడి యొక్క ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కృష్ణగారి జయంతిని ఇలా చేస్తాం అనుకోవడం నాకు తెలియదు. గత సంవత్సరం ఇదే రోజున నేను ఆ కేక్ అంటే కేక్ కటింగ్ వద్దు, పేదలకు పెడితే మంచిగా ఉంటుందన్న సలహాతోటి లయన్స్ క్లబ్ చేస్తాను ఉద్దేశంతో పర్మిషన్ తీసుకొని గత సంవత్సరం ఇది ఇక్కడే ఆయన పుట్టినరోజు చెప్పి కేక్ కట్ చేసేసిన సందర్భం గుర్తొచ్చింది. మనసేం బాగాలేదు కానీ ఆయనకి ఇష్టమైన పని పేద సేవ చేయడం, పేద సహాయం చేయడం. ఒక పూట పేదలు భోజనం చేస్తే సంతోషపడే మనుషులు ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు వారి జయంతి సందర్భంగా ఇంకొకసారి ఆయన స్మరించుకుంటూ ఆ కుటుంబానికి ఎల్లవేళ అండగా ఉంటామని చెప్పేసి అని ముల్లోకాల్లో ఏడున్నా కానీ ఆయన మనసులో ఉండాలి కోరుకుంటున్నాను.
ఈ 52 అయిపోయి 53 పుట్టినరోజు ఇంత బాధాకరంగా జరుపుకోవటం అని మేము అసలు ఊహించనిగా ఉన్నది. మాకు అన్ని ఒక కుటుంబంలో ఒక అన్నలాగా మరియు ఒక రాజకీయంలో గురువులాగా మమ్మల్ని అందరినీ ఎంతోమందిని నాలాంటి వాళ్ళని చాలామందిని తయారు చేసి ఆయన లేని లోటు తీరని లోటు ఎవరు తీర్చలేని విధంగా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ కుర్ర విష్ణు గారికి ఈ విధంగా జయంతి జరుపుకోవడం చాలా బాధాకరమైన విషయం. అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండి అందరి నోరార పలకరించే వ్యక్తి ఈరోజు మనం లేకపోవడం మా మనసు కలిచివేస్తుంది. అట్లాగే అతడి కుటుంబానికి అతను లేని లోటు ఎవరు తీర్చలేదు, కానీ కాకపోతే ఆ భగవంతుడు వాళ్ళకి ఆ కుటుంబానికి మా వదినమ్మకు ఆ శక్తినైనా ఇచ్చేసి ఇలాంటి సేవా విష్ణుని ఏవైతే సేవా కార్యక్రమాలు చేసిండో అవన్నీ ముందుకు తీసుకుపోయే శక్తి ఆ వదినమ్మకి ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ,
లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన స్థానిక ఏరియా హాస్పిటల్లో అన్న విష్ణన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా పెట్టి ఇంతమందికి భోజన సౌకర్యం ఏర్పాటు చేసినందుకు అందరికీ విష్ణన్న అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా విష్ణన్న లేని లోటు అనేది అది తీర్చలేనిది, ఎవరు మళ్ళీ తీసుకురాలేనిది. మాకు పోయినసారి కూడా, ఎందుకంటే భాస్కర్రావు గారు ఎలక్షన్లో ఓడిపోవడం అనేది చాలా చిన్న విషయం. మాకు తీరని లోటు విష్ణన్న అనేది మాకు ఇక్కడ లేకపోవడం అనేది మా కుటుంబంలో మా ఎప్పుడు అందరికీ కూడా అండదండగా ఉండి ఏ కార్యక్రమం చేయాలన్నా ఏం చేయాలన్నా భాస్కర్రావు గారికి ఎప్పుడు అండదండగా ఉండి ఆయన ఒక ధైర్యంగా ఉండేవాడు వెనకాల. అట్లాంటి మనిషి లేకపోవడం అనేది చాలా జీర్ణించుకోలేకపోయాం మేము కూడా. ఇది చాలా బాధపడుతూ ఆయనతో పాటు ఆయన తయారు చేసిన చాలామంది సైనికులు ఈరోజు మంచి మంచి రాజకీయంగా మంచిగా ఎదిగి మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయన ఎప్పుడు ఏదైనా కుళ్ళు కుతంత్రం అనేది లేకుండా, మోమాటం లేకుండా కొంచెం ఏదున్నా కానీ స్వచ్ఛతగా మంచిగా అందరికీ ఏదైనా న్యాయం చేయాలి, మన వంతుగా సాయం చేయాలి, లేకపోతే మన వల్ల కాకపోతే ఆ డైరెక్ట్గా ముఖం మీద చెప్పి నా వల్ల కాదురా బాబు అని చెప్పి ఆయన ఎంతో కొంత ఆయన సహాయశక్తులా చేయాల్సినంత చేయటం ఎప్పుడు ముందుండేవాడు విష్ణన్న. రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే కొంతమంది రాజకీయంగా నాకేదైనా లాభం ఉంటేనే చేస్తాను, రాజకీయంగా ఇది నాకు లాభం అయితేనే వీడికి సాయం చేద్దాం, లేకపోతే వీడికి ఏం చేద్దాం అనే ఆలోచనతో చాలా వరకు ఉంటారు. కానీ విష్ణన్న ఏ రోజు రాజకీయాలకు అతీతంగా ఆయన దగ్గరికి ఎవ్వరు ఏ సాయం కోసం వచ్చినా కానీ, ఏ పార్టీ నువ్వు ఏంటి, నువ్వు ఏంది, నీకు ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఏది ఆలోచించకుండా ఆయన వాళ్ళకి సాయం చేసేటానికి ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవాడు. ఎప్పుడు ఇప్పుడు మన ప్రకాష్ నగర్ కానీ, మన 21వ వార్డు కానీ, కొంచెం మాస్ ఉన్న వార్డులు అందరిలో కూడా విష్ణన్న దగ్గరికి పోతే నాకు పని అవుతుంది, విష్ణన్న అంటే ఓ ధైర్యం, విష్ణన్న ఉంటే మనకి ఏ రోజు కూడా ఎవరితో ఇబ్బంది రాదు, ఏమున్నా కానీ ఆయన ఉన్నాడులే అన్న ఒక మనోధైర్యంతో ఉండేవాళ్ళు. నిజంగా ఆయన మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద స్తంభం, మన ఒక పెద్ద ధైర్యం మనందరూ కోల్పోయినట్టు కూడా అందరూ కూడా జనాలు కూడా పబ్లిక్ కూడా అందరూ కూడా అలానే అనుకుంటున్నారు. ఆ రోజు ఆయన అంతిమ యాత్రలో పాల్గొన్న జనాలను చూస్తే ఆ రోజు ఎవరు ఎవరికి చెప్పలేదు, ఏది ఎవరిని పిలవలేదు. స్వచ్ఛందంగా ఒక మనిషిని మన సొంత ఇంట్లో ఒక అన్నని, తమ్ముడిని, కొడుకుని, చెల్లిని, తమ్ముడిని కోల్పోయినట్టు ఫీల్ అయ్యి కూడా ప్రతి ఒక్కరు కూడా సొంత మన ఇంట్లో బంధువుని, మన ఇంట్లో మనిషిని కోల్పోయినట్టు ఆ రోజు అంతిమయాత్రలో కూడా అందరూ పాల్గొన్నారు.
మాకు 535 రోజులు వేరు. ఈరోజు మీ అభిమానులు, మిత్రులు, బంధువులు శోక సముద్రంలో మీరు మాట్లాడుతున్నప్పుడు మాకు ఈరోజు చాలా బాధాకరంగా, కొత్తగా అనిపిస్తుంది. చాలా సంవత్సరాల నుంచి కూడా కుర్ర విష్ణు గారు మాకు బాగా స్నేహితులుగా ఉంటారు. పొలిటికల్ ఏదైనా పార్టీ ఏదైనప్పటికీ కూడా అయ్యప్ప స్వామి దగ్గర ప్రతిరోజు కూడా సీనన్న రండి మాట్లాడండి అని చెప్పేవాడు. మరి మీరు పెట్టండి, మీరు పెట్టండి అని కూడా అయ్యప్ప స్వాములందరికీ మరి ఎందుకు భగవంతుడు మంచి మంచి పూలు, మంచి మంచి వారిని తీసుకెళ్తారేమో. ఆయన లేని ఇది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. చివరికి చూడండి, ఆహారం తీసుకునేవారు కూడా వచ్చేసి శోక సముద్రంలో అలా బాధపడుతున్నారంటే ఆయన మంచితనానికి వెలగట్టలేం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిద్ధార్థ గారికి మరియు అభిమానులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముగిసిందిగా తెలియపరుస్తున్నాం.